Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకువని రీతిగా ఆయన సన్నిధిలో ఉండడం కృపనిచ్చారు. ప్రాముఖ్యంగా ఏడో మాసము మొదటి దినం ఎంత త్వరగా త్వరితగతిన మరి దినములు గడిచిపోతూ ఉన్నాయి. గత ఆరు మాసాలు ప్రభు తన కృపలో మనల్ని దాచి తిరిగి మరొక నూతన మాసంలోనికి ప్రవేశింపజేశారు. అందుని బట్టి కూడా ఆయన ఉన్నతమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఈ నూతన మాసం అంతా కూడా దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. బాగున్నారు కదండి? చాలా సంతోషం. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. గత ఆరు మాసాలు ఏ విధంగా అయితే ఈ కార్యక్రమాన్ని పాలివాసులే ముందుకు కదిలేమో, ఈ మాసంలో కూడా దేవుని కృపచేత ముందుకు కదులుదాం, ఆరాధన చేద్దాం, దైవాశీర్వాదాలు పొందుకుందాం. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఆధ్యాత్మిక కార్యక్రమంలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. బైబిల్ చదువులు ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట వినండి, గ్రహించి వాక్య ధ్యానంలో పాలివాసులు కండి. నేటి దిన ధ్యానవాక్యంగా రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో నుండి ఒక మాటను నేను చదువుతా ఉన్నాను. దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపు వాడెవడు? దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నీ కృప ప్రేమల కొరకు వందనాలు. అద్భుతంగా ఆశ్చర్యకరంగా ఆరు మాసాలు మమ్మల్ని బలపరిచి నీ కృపలో దాచి నడిపించి తిరిగి ఏడో మాసంలో మరలా నీ పాద సముఖం నిలబెట్టినందుకు వందనాలు. నాయన, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సగం సంవత్సరం మమ్మల్ని దాచినందుకు నీ స్తోత్రాలు. మరొక నూతన మాసంలో నూతన అర్ధ సంవత్సరం మేము ప్రారంభించాం, కృపనిచ్చాం, నీ స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిరాటంగా మీరు నడిపిస్తున్నందుకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందుతున్నారని దీవిస్తున్నారని నమ్ముతూ యేసు నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, మరొకసారి మీ అందరికీ వందనాలు. నూతన మాసంలోనికి స్వాగతం. చదువుకున్న వాక్య భాగం మనం గమనిస్తే, దేవుని చేత ఏర్పరచబడితే, దేవుని చేత ఎన్నుకోబడితే, దేవుని చేత ఆశీర్వదించబడితే వారి మీద నేరం మోపేవాడు ఎవడు కూడా లేడు. ఈ లోకంలో ఒక వ్యక్తి ఉన్నాడు, నేరం మోపే వ్యక్తి ఎవడంటే చెప్పాలి, అపవాది, సాతానుడు. సాతాను యొక్క పేరే ఒకటి ఉంది, ఏంటంటే సహోదరుల మీద నేరం మోపేవాడు. ఈ పనిని అపవాది నిరంతరము, ఏమంటే రాత్రి లేదు పగలు లేదు, రాత్రి మగలు కొనసాగిస్తూనే ఉంటాడు. అయితే క్రీస్తు ప్రభువారు తన ఉత్తరవాద పరిచర్య ద్వారా సాతాను పనిని నిరంతరం కూడా ఆయన ఎదురిస్తున్నాడు మన పక్షాన.
అపవాది విడువకుండా నేరారోపణ చేస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎడతెగక ఉత్తరవాదిగా పనిచేస్తున్నాడు. హల్లెలూయా. న్యాయవాదిగా మన చూడండి, ఇక్కడ న్యాయవాది, నేరారోపకుడు. అంటే నేరం మోపేవాడు ఇక్కడ ఉన్నాడు, న్యాయవాది మన వైపు ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. తన పాపముల విషయంలో ఏం జరిగిందో తెలుసుకోవడం కంటే మరేది కూడా విశ్వాస అయినటువంటి ప్రధానమైనది కాదు కూడా. ఎందుకంటే ప్రతి విశ్వాసి కూడా తన యొక్క నాశన స్థితిని గ్రహించినప్పుడు, తన విచ్చలవిడి జీవితాన్ని గురించి పశ్చాత్తాపడినప్పుడు, అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభువారిని తన సొంత రక్షకుని అంగీకరించినప్పుడు అదే క్షణములో అతని లేక ఆమె వారి పాపములు తుడిచివేయబడ్డాయి. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుడు మన పాపాలను ఆయన వీపు వెనక పారవేసి మబ్బును తొలగించినట్లుగా వాటిని తొలగించేశాడు. పడమటికి తూర్పు ఎంత దూరమో అంత దూరంగా మన పాపం దూరపరిచి సముద్ర అగాధములు వాటిని ముంచేశాడు. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుడు మన పాపాలని క్షమించడం మాత్రమే కాదండి, మర్చిపోతాడు. వాటిని ఎన్నటికీ కూడా ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు చెప్పి మాట మాటికి చెబుతూనే ఉన్నాడు. అయితే దేవుడు దేనినైతే జ్ఞాపకం చేసుకోవడానికి ఇష్టపడడో, ఏదైతే ఆయన జ్ఞాపకానికి రాకుండా ఉంటుందో అది జ్ఞాపకం చేసుకునే హక్కు మనకు లేదు. అపవాది ఏం చేస్తాడో తెలుసా? నీ గతాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. నువ్వు ఎలా ఉన్నావు కదా, అలా ఉన్నావు కదా, ఇప్పుడు ఎందుకు ఇలా మారిపోయావు? మనం ఏం చేయాలి తెలుసా? అపవాది భవిష్యత్తును జ్ఞాపకం చేయాలి. అరే నీ పరిస్థితి ఇది. అపవాది యొక్క మూలం గురించి ఒకవేళ ఖచ్చితమైన వివరాలు లేనప్పటికీ కూడా వాని ఖచ్చితమైన వినాశనం అనేది బైబిల్ గ్రంథంలో తేటగా ప్రకటించబడింది. ప్రకటన గ్రంథంలో మరియు మత్తయి సువార్తలు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము మన పాపములన్నిటినీ శుద్ధీకరించి మనం ఎన్నడూ పాపము చేయలేదు అన్నట్లుగా మనల్ని హిమము కంటే తెల్లగా చేసింది ఆయన రక్తం. నీతిమంతుడిగా తీర్చబడడం అంటే ఈ మాటకు అర్థం ఇదే. మనమేదో మామూలుగా క్షమించబడలేదండి, సంపూర్ణ నీతిమంతునిగా మార్చబడ్డాం. యేసుక్రీస్తు ప్రభువారు నీ పక్షంగా నా పక్షంగా పరిహారం చెల్లించడం ద్వారా పరిశుద్ధ దేవుని యొక్క నియమమును ఆయన నెరవేర్చాడు. మనము కేవలము యేసయ్య రక్తము ద్వారా శుద్ధీకరించడం మాత్రమే కాదు, కానీ దాని చేత ఆవరించబడి ఉన్నామన్న విషయాన్ని కూడా అపవాదికి తెలియచెప్పాలి. మా చుట్టూ అపవాది ప్రభు యొక్క రక్తపు కంచె ఉంది, మమ్మల్ని దాటి నువ్వు రాలేవు, ఆ కంచె దరికి కూడా నువ్వు చేరలేవు అని చెప్పి అపవాదికి తెలియచెప్పాలి. యేసు రక్తమును ప్రియులారా, ఆయన రక్తం విషయంలో అపవాది ఏమీ వాదించలేడు. ఏం ఎందుకంటే తెలుసా? అది పరిశుద్ధమైనటువంటి రక్తం. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. లోక పాపను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల ఆదాము పాపము చేసిన తర్వాత కానీ కాదు కానీ సృష్టి ఆరంభములోనే వధించబడ్డాడు.
ఈ శుభవార్త అనేది యుగ యుగములు మరియు ఈ భూమి అంతము తర్వాత కూడా ఒక పాటగా ఆలపించబడుతున్న విషయాన్ని ప్రకటన గ్రంథం చెబుతుంది. ఏ విశ్వాసి పిల్లరా తనలో పాపము లేదని చెప్పలేడు, చెప్పలేము, చెప్పజాలం. ఏమండి, చేయవలసినవి చేయకపోవటమే అనేక పాపముల దృశ్యము కాకపోయినప్పటికి కూడా మనము చేసిన పాపముల కంటే అవి ఎక్కువగా ఉంటాయి. దీనికి చికిత్స ఏంటంటే కేవలము ఇమ్మానుయేలు రక్త ప్రవాహం కింద నిలిచి ఉండటమే. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకే మాట్లాడుతుంది, దేవుడు మన పక్షం ఉండగా మనకి విరోధి చెప్పడు. చనిపోయిన క్రీస్తు యేసు. అంతేకాదు, మృతుల నుండి లేచిన వాడు దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడు మన కొరకు విజ్ఞాపన చేయవాడు కూడా ఆయనే. కనుక అపవాది నీ మీద నేరారోపణ చేసినప్పుడు నువ్వు ఈ వాక్యాలు చెప్పాలి, వాని చెవులు వాని చెవులకు వినబడినట్లుగా బిగ్గరగా ప్రకటించాలి. వాని తోక ముడుచుకొని ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని పరుగులెట్టుకెళ్ళిపోతాడు నీ బైక్ నుండి. నేరారోపణ చేసే హక్కు లేదు. కనుక కనుక ఉదయకాల సమయంలో మనం ఆలోచన చేద్దాం. మనము క్రీస్తు చేత ఏర్పాటు చేయబడ్డాం కనుక, క్రీస్తులో ఉన్నాము కనుక మన మీద నేరారోపణ చేయడానికి అవకాశం ఎవరికి లేదు. ఆ అవకాశం మనం ఇవ్వద్దు. దేవుడి మాటలు మనకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. తిరిగి మన నూతన మాసములో మొదటి దినం శ్రేష్టమని మాట మేము విన్నాము. నాయన, నేర ఆరోపకుడు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాడు నేరం మోపడానికి. నీ సన్నిధి మాతో ఉంచి ఆ నేరారోపకుడి పక్షం నాయన నేరారోపకుడికి వ్యతిరేకంగా మా పక్షం నుండి వాదిస్తున్న దేవానికి స్తోత్రాలు. నీ ప్రియ కుమారుడు రక్షణ యేసు రక్తములు మమ్మల్ని కడిగి శుద్ధి చేసిన నీ స్తోత్రాలు. మరి ఈ నూతన మాసములు కూడా నీ కృపచాటున ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం నడిపించి మీరే ఘనత పొందండి. పాలి బాక్సులో బిడ్డలందరినీ దీవించండి. యేసు నామముని ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.